ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10. ఓం రవయే నమః. ఒకటి, శ్వాస వేసుకుంటూ రెండు చేతులు పూర్తిగా పైకి లాగాలి. తాడాసన్. రెండు, కాళ్ళు వంచకుండా ముందుకు వంచండి, పాదహస్తాసనం. మూడు, ఏకపాద ప్రాసారితాసనం. నాలుగు, చతురంగ దండాసనం. ఐదు, అష్టాంగాసనం. ఆరు, భుజంగాసనం. ఏడు, పర్వతాసనం. ఎనిమిది, ఏకపాద ప్రాసారితాసనం. తొమ్మిది, పాదహస్తాసనం. 10. ఓం శ్రీ సవితృ సూర్య నారాయణాయ నమః. చివరిసారి. ఒకటి, శ్వాస వేసుకుంటే గట్టిగా పైకి. రెండు, శ్వాస వదిలేస్తే ముందుకు. మూడు, ఎడమకాలు వెనక్కి, దృష్టి పైకి, నడుము కిందికి ఉంచాలి. నాలుగు, కుడికాలు కూడా వెనక్కి.